అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్నపూర్ణ. నేను బ్రహ్మోత్సవాల సందర్భంగా ఒక పాట పాడతాను. నా పాట కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you. మత్స్య కూర్మ వరాహ మనుష సింహ వామన ఇచ్చ రామ రామ హిత బుద్ధ కలికి. మత్స్య కూర్మ వరాహ మనుష సింహ వామన ఇచ్చ రామ రామ హిత బుద్ధ కలికి. నన్ను కావు కేశవా నారాయణ మాధవ మన్నించు గోవింద విష్ణు మధుసూదన. నన్ను కావు కేశవా నారాయణ మాధవ మన్నించు గోవింద విష్ణు మధుసూదన. వన్నెల త్రివిక్రమ వామన శ్రీధర సన్నుతించే ఋషికేశ సారకు పద్మనాభ. వన్నెల త్రివిక్రమ వామన శ్రీధర సన్నుతించె ఋషికేశ సారకు పద్మనాభ. మత్స్య కూర్మ వరాహ మనుష సింహ వామన ఇచ్చ రామ రామ హిత బుద్ధ కలికి. కంటిమి దామోదర సంకర్షణ వాసుదేవా కంటే చాలు ప్రద్యుమ్నుడా అనిరుద్ధుడా. కంటిమి దామోదర సంకర్షణ వాసుదేవ అంటే చాలు ప్రద్యుమ్నుడా అనిరుద్ధుడా. తొంటె పురుషోత్తమ అధోక్షజ నారసింహమా జంటవాయకు మచ్యుతా జనార్దన. తొంటె పురుషోత్తమ అధోక్షజ నారసింహమా జంటవాయకు మచ్యుతా జనార్దన. మత్స్య కూర్మ వరాహ మనుష సింహ వామన ఈక్ష రామ రామ హిత బుద్ధ కలికి. నొక్కెడు ఉపేంద్ర హరి మోహన శ్రీకృష్ణరాయ ఎక్కితి శ్రీ వెంకటేతమిందిరానాథ. నొక్కెడు ఉపేంద్ర హరిమోహన శ్రీకృష్ణరాయ ఎక్కితి శ్రీ వెంకటేశ ఇందిరానాథ. ఎక్కువ నీ నామములు ఇవి నీ నా జపములు చక్కగా నీ దాసులము సర్వేశానంత ఎక్కువ నీ నామములు ఇవి నా జపములు, చక్కగా నీ దాసులము సర్వేశానంత. మత్స్య కూర్మ వరాహ మనుష సింహ వామన ఈశ్చ రామ రామ హిత బుద్ధ కలికి మత్స్య కూర్మ వరాహ మనుష సింహ వామన.